యోగాంధ్రపై సంచలన వ్యాఖ్యలు చేసిన భీశెట్టి బాబ్జి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 21వ తేదీన ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంపై లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జి సంచలన వ్యాఖ్యలు చేశారు. గడిచిన నెల రోజుల నుంచి ఉత్తరాంధ్రలోని ఒక్క అధికారి కూడా ప్రజా సమస్యలపై పనిచేయలేని పరిస్థితి నెలకొందని, ఎవరితో మాట్లాడినా యోగాంధ్ర మీటింగ్, యోగాంధ్ర ఏర్పాట్లను చెబుతున్నారని, మొత్తంగా ఉత్తరాంధ్ర పరిపాలనా వ్యవస్థ పూర్తి స్థాయిలో కుంటుపడిందని, బాధ్యత కలిగిన కొంతమంది అధికారులు, సిబ్బంది కూడా విసిగిపోయి పనిచేస్తున్నారని బాబ్జీ ఆరోపించారు.
గడిచిన నెల అంటే గత నెల 21/5/2025 నుంచి 21/6/2025 వరకు నెల రోజుల పాటుగా ఉత్తరాంధ్రలో ఏ కార్యాలయంలో ఏ అధికారి ప్రజలను కలిసినా సరే ప్రజా సమస్యలను పక్కన పెట్టి అందరూ యోగాంధ్ర, యోగాంధ్ర, యోగాంధ్ర. ఈ నెల రోజులు అస్సలు పరిపాలన కొనసాగలేదు. ఈ నెల రోజులు పూర్తిగా పరిపాలన అంతా విధ్వంసం అయిపోయింది.